ఈ తిరుపతి తిరుమల దేవస్థానం చాలా ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ ఉన్నటువంటి వ్యవస్థ ఇది. అదే డివోటీస్. సార్ కమ్యూనిస్ట్ పార్టీ దానికి ఏం సంబంధం అంటే, కమ్యూనిస్ట్ పార్టీకి వ్యవస్థ మీద వ్యతిరేకత లేదు. మేము నమ్మనంత మాత్రం నా వ్యవస్థ వద్దని మేము చెప్పడం లేదే. కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉన్న చోట్ల కూడా ఆడేమి దేవాలయాన్ని పగలగొట్టడం లేదు, దేవాలయానికి కావాల్సిన ఏర్పాటు చేస్తారు. కేరళలో అన్ని రకాల ఏర్పాటు చేస్తాం కదా. అందువల్ల కమ్యూనిస్టులు దేవాలయానికి వ్యతిరేకం కాదు, దేవుళ్ళకు వ్యతిరేకం కాదు, భక్తులకు వ్యతిరేకం కాదు. మాకు భక్తి ఉండకపోవచ్చు, మాకు ఆత్మ ఉంది, మీకు ఒక ఆత్మ ఉంది, ఆత్మ ఆత్మే. దీన్ని ఇప్పుడు రకరకాల పద్ధతుల్లో మార్చేస్తున్నారు. నా బాధ ఏంటంటే, తిరుపతి దాదాపు 1,00,000 మంది జనం వస్తారు రోజుకి. ఇంక బ్రహ్మోత్సవాలకైతే లక్షల మంది వస్తారు. ఆదాయం వస్తూ ఉంది. ఆదాయం ఎట్ట ఖర్చు పెడతారు, దాన్ని తంటాలు పడతారు వేరు. ఎంత ఒక సెంటిమెంట్స్ వల్ల దాన్ని దెబ్బ కొట్టే ప్రమాదం వచ్చేసింది. ఇప్పుడు గవర్నమెంట్లు మారుతున్నాయి. ఇది ఎక్కడ వచ్చిన మూల కారణం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రివర్స్ టెండర్స్ అని కొత్త పాలసీ పెట్టాడు. అంతకుముందు ఎక్కడెక్కడైతే ఏమేమి టెండర్స్ ఉన్నాయో అవన్నీ రివర్స్ చేసి దానిలో అవినీతి జరిగిపోయింది కాబట్టి, దుబారా అయింది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ నిర్మిస్తానని చెప్పేసి రివర్స్ టెండరింగ్ పెట్టాడు. అది శుద్ధగా ఫెయిల్ అయింది కాకుండా నష్టం కూడా వచ్చింది. ప్రతి ప్రాజెక్టులో ఉన్న దాన్ని ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ పరిశీలించి పరిష్కారం చేసుకోకుండా మొత్తం ఆపిచ్చేసాడు. ఇప్పుడు పోలవరం దాదాపు 6 నెలలు సంవత్సరంలో ఆగిపోయింది. ఆ రివర్స్ టెండరింగ్ పెట్టాడు, కాంట్రాక్టర్ మార్చాడు. ఎంత మిగిలిచాడు? కోణంలో వీళ్ళకి తోకను కూడా పట్టుకోలేకపోయాడు. ఇసుక టెండర్స్ రివర్స్ అని పెట్టాడు. 6 నెలల సంవత్సరం ఇసుక లేకుండా చేశాడు. బిల్డింగ్స్ ఆగిపోయినాయి. బిల్డింగ్ వర్కర్స్ అందరూ అయ్యో అయ్యోమని బాధపడిపోయారు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి అయింది, శాండ్ మాఫియా విరిగిపోయింది. ఇప్పుడు తిరుమల దేవస్థానానికి వచ్చేకాడికి నెయ్యిది టెండర్స్ మార్చాలా, రివర్స్ టెండర్ పేరుతో పెట్టాడు దీన్ని. ఆ పాత పద్ధతిని మార్చాడు, కొత్త పద్ధతి పెట్టాడు. అప్పుడు 400 500 రూపాయలు ఉంటే ఇప్పుడు 320 340కు మార్చాడు. నేను మిగలబెట్టాను కదా అన్నాడు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, స్టాండర్డ్ తగ్గితే రేట్లు కూడా తగ్గుతాయి, స్టాండర్డ్ పెరిగితే రేట్లు పెరుగుతాయి. కొంచెం ఎక్కువ పెరగచ్చు. వ్యాపారం చేసేవాళ్ళు డబ్బులు లేకుండా ఉంటారా? చేస్తారు. ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు ఏమైంది, ఈ కల్తీకి వచ్చింది సమస్య వచ్చింది. ల్యాబొరేటరీకి పోయింది. ల్యాబొరేటరీ వాళ్ళు అసలు ఆవు నెయ్యి కాదని చెప్పేశారు, కల్తీ నెయ్యి అని చెప్పారు. ఒకటి వచ్చాక ఏ కల్తీ ఏమేమి తెలిసింది, ఆడేదో ఢిల్లీలో ఒక సంస్థ ఉంది, అదేదో వాళ్ళు ఇంటర్నేషనల్ బిజినెస్ ఉన్నటువంటి సంస్థ అది.
వాళ్ళు ఇంటర్నేషనల్ ఇంపోర్ట్ చేసుకుంటారు నెయ్యిని. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అది ఇంటర్నేషనల్గా వచ్చేటువంటి నెయ్యి రకరకాలుగా ఉంటాయి, అది రోజు వస్తాయి కదా, ఇవి అవి కలిసిపోయినాయి కాబట్టి 320 రూపాయలకి అమ్మగలుగుతున్నాడు. కర్ణాటక గవర్నమెంట్ వాళ్ళు ఎంత మ్యాక్సిమం 450 500 రూపాయల లోపల మేము తగ్గి వేయలేమన్నాడు. చివరికి టెండర్స్ 33% అని తీసేట్టున్నారు. నష్టమైన సబ్సిడీ మేము ఇస్తామని సిద్ధరామయ్య ఒప్పుకున్నాడు. ఒక 400 చిల్లరకు 500కు మన దగ్గర ఉన్నాయి కదా. ఇప్పుడు బల్క్ ఉన్నప్పుడు పోయి అది చూడాలి మనం, అది ఏ సంస్థ ఎక్కడుంది, ప్రొడక్షన్ ఎక్కడ వస్తుంది, ట్రేడర్స్కి ఇవ్వకూడదు. ఏ ఉత్పత్తి చేసేటువంటి సంస్థకి పోవాలా, దాని కెపాసిటీ చూడాలి. అది చూసినట్టు కనపడలా. ట్రేడర్స్కి ఇచ్చేసారు. కొత్త జీవులు ఉన్నది ఉన్నాయి. ట్రేడర్స్కి ఇచ్చినాక అనేక రకాల కల్తీలు వస్తుంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చిన మాట వాస్తవమే. ఈ కల్తీలు వచ్చిందని వచ్చారు, ఓపెన్ చేశారు. సరే, దానికని ముఖ్యమంత్రి బయట చెప్పుండొచ్చా చెప్పకూడదా అంటే ఇదంతా పాలిటిక్స్. ఇవి ఎవడోడు ఎఫెన్స్లో ట్రై చేసుకుంటున్నారు. లోపం దొరికింది కాబట్టి చాలా దొరికింది ఆయనకి, ఎక్స్పోజ్ చేశాడు. దానివల్ల భక్తులు దెబ్బతింటారు కదా అంటే, భక్తులు దెబ్బతింటారు కదా చెప్పేసి వాసన ఆపెడతారా? భక్తులు దెబ్బతింటారని చెప్పేసి వాసన ఆపి పెడితే కల్తీ జరుగుతూనే ఉంటుంది. భక్తుల సెంటిమెంట్కి మాకు సంబంధం లేదు. కొంతమంది భక్తుల సెంటిమెంట్ అంటారు, మాకు సంబంధం లేదు. దాని నాణ్యత ఉందా లేదా, ఆరోగ్యం ఉందా లేదా చూసుకోవాలి. ఆ ప్రకారంలో లోపల వచ్చే మాట వాస్తవం. పద ఇంకోటి, టీటీడీ ట్రస్ట్ బోర్డు అసలు ఒక డివోటీస్తో కలిగినట్టుగా ఉండాలి. కానీ రాను రాను ఏమైందంటే ఇంకా ప్రభుత్వాలు రాజకీయ నిరుద్యోగులకి, కార్పొరేట్ కంపెనీస్కి ఆ ప్రకారం ట్రస్ట్లో మెంబర్లకు ఇచ్చడం మొదలుపెట్టారు. అది దాని జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఇంకో ముందేసి శాండ్ మాఫియాకి, శాండల్వుడ్ మాఫియాకి మొదలు అందరికీ ఇచ్చే మొదలుపెట్టారు. ధర్మారెడ్డి ఈవోకి వచ్చిన తర్వాత శాండ్ మాఫియా, రెడ్వుడ్ శాండల్ మాఫియాకి ఇద్దరికి ఈయన బంధువులు, దగ్గర వాళ్ళు. ఈయన చరిత్ర చాలా దరిద్రమైన చరిత్ర, ఆయన పరిపాలన కూడా. ఇవన్నీ పరాకాష్ట అయింది. ఎంత మంచివాడిని పెట్టినా ఆ చెడు దానిలో కూర్చున్నప్పుడు, లేదంటే ఎంత మంచి వ్యవస్థ పెట్టినా చెడు అని కోసం పెట్టినప్పుడు ఇదే సమస్య వస్తుంది. నేను ఒకసారి కనీసం చెప్పా, అయ్యా ఉంటే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్గానే ఉండు, లేదంటే రాజకీయ డ్రెస్ వేసుకుని మాతో పాటు తిరుగు జెండా పట్టుకొని, రెండు 2 in 1 at అవుతావా అని. అదే లేదన్నా నువ్వు అట్ట అంటావన్నా అన్నాడు. చిన్నప్పుడు తెలుసు కాబట్టి ఆయన రాజకీయ నాయకుడిగా వ్యవహరించాడు తప్పితే టీటీడీ ఈఓగా ఐఏఎస్ ఆఫీసర్గా ఆయన వ్యవహరించలేదు. నేను స్పష్టంగా చెప్పాలి.
ఐడిఎస్.
అది ఐఆర్ఎస్ ఐఏఎస్ అని దగ్గరే కదా. అది కూడా దొడ్డిదారిన ఆ పదవి సంపాదించాడు, దొడ్డిదారిన. కాబట్టి దీనికి వస్తాయి ఇవన్నీ, నేను అనుభవించాల్సిందే. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే, దీనిపైన చాలామంది పౌరోహితులు ఊరేగింపు చేస్తున్నారు.
చాలా మంది దిశ ఏదేదో దూప వాగద్దని ఇదని పెడుతున్నారు. ఎందుకే మీకు ఓవర్ యాక్షను? ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ ప్రకారం చకాకా పట్టేది పరవతి లక్షణం కాకూడదు. మీరు పూజలు చేసుకునేవాళ్ళు, మేము రాజకీయాలు చేసుకునేవాళ్ళం. మీకెందుకు ఇదంతా? అంటే మీకు హక్కులు ఉన్నాయి, పౌర హక్కులు ఉన్నాయి. పౌర హక్కులు ఉన్నంత మాత్రాన ఈ ఇట్లాంటి సెంటిమెంట్స్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వాలు మారినప్పుడు వాళ్ళకి అనుకూలంగా భజన చేసే పద్ధతి ఉంటే నువ్వు దేవుడికి భజన చేసుకో, రాజకీయ నాయకుడికి భజన చేస్తావు గొడవ. దేవుడికి భజన చేస్తే మేము కూడా దండం పెడతాం నీకు. రాజకీయ నాయకులు భజన చేస్తే మేము దండం పెడతాం. అందువల్ల ఒక విధమైన పద్ధతిలో ఇది వస్తుంది. ఇప్పటికైనా నా ఉద్దేశంలో ఇది ఎంక్వైరీ కమిటీ వేశారు, ఏం జరుగుతుంది జరగనియండి. ఇది ఆల్ ఇండియా ఇష్యూ. అది మరి బీజేపీ గవర్నమెంట్ ఏమంటుందో మనకు తెలియదు. ఇది డబుల్ ఇంజిన్ కాబట్టి వాళ్ళు ఏమనరు, కాపాడుకుంటారు. అదే ఇంకొక పార్టీగా అధికారం ఉండి ఈ పార్టీకి ఎగురు దూకేవాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ దూకేవాళ్ళు, ఏమో చేసేవాళ్ళు. విశ్వ పరిషత్ ఇప్పుడు దూకారులే, ఇప్పుడు దీన్ని ఉపయోగించుకుంటున్నారు. ఈ సమస్యని ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళ పబ్బం కోసం ప్రయత్నించే క్రమానికి స్టార్ట్ చేశారు. డైవర్ట్ అయిపోయింది ఈ ఇష్యూ, డైవర్ట్ అయిపోయింది.
సార్, సుబ్రహ్మణ్య శాస్త్రి దీని మీద సుప్రీంకోర్టులో పిల్ వేశారు సార్.
ఎవరైనా నేనండి, ఇది ఒక పొలిటికల్ జరుగుతుంది, దీన్ని ఆర్ఎస్ఎస్ వాళ్ళు దీన్ని ఉపయోగించడం ప్రయత్నిస్తున్నారు, ఇది ఒక డేంజర్. ఇది ఇప్పటికి ఇవన్నీ ఆపేయండి. ఏదో ఎంక్వైరీ కమిటీ వేశారు, ఎంక్వైరీ కమిటీ రిజల్ట్ రానియండి, దాన్ని బట్టి వదిలేయండి. ఇంక దీని మీద వీధుల్లో ఈ లడ్ల వ్యవహారం ఎవ్వరు చేసుకొచ్చినా కూడా మేము ఖండిస్తాం. అయిపోయింది, అయిపోయింది. ఎందుకు దేవుణ్ణి నమ్మేస్తారు? దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళు నమ్ముతున్నారు, దేవుణ్ణి నమ్మిన వాళ్ళు నమ్ముతున్నారు. దేవుణ్ణి నమ్ముకునేవాళ్ళు కొంతమంది, నమ్ముకునే వాళ్ళు కొంతమంది. అమ్ముకునేవాళ్ళు ఇదంతా చేస్తున్నారు, నమ్ముకునే వాళ్ళ యొక్క మనోవాంఛ దెబ్బ కొడుతున్నారు. కాబట్టి ఇవి ఆపేయమని చెప్పి కోరుతా ఉన్నా.
సార్, జగన్ కూడా మోదీకి లేఖ రాశారు.
రాస్తారు, అందరూ రాస్తారు, తప్పే ఉంది. రాకపోతే అట్ట? ఆయన రాకపోతే ఇంకా ఆయన ముద్ద అయిపోడు, ఇప్పుడే ముద్ద అయిపోయినాడు, అది రాకపోతే ఇంకా ముద్ద అయిపోతాడు. కాబట్టి రాస్తారు, తప్పకుండా రాస్తాడు.
సార్, ఈ